Welcome to Krishna's Tranquil Minds channel. శుద్ధి చేసిన కార్బోహైడ్రేట్లు మరియు డ్రై ఫ్రూట్స్లో ఏది ఉత్తమమో మనం తెలుసుకుందాం. సాధారణంగా మనం తీసుకునే శుద్ధి చేసిన కార్బోహైడ్రేట్లు రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను ఒక్కసారిగా పెంచుతాయి. దీనివల్ల వెంటనే శక్తి వచ్చినట్లు అనిపించినా అంతే వేగంగా ఆ శక్తి తగ్గిపోయి మళ్లీ నీరసం, ఆకలి వేయడం జరుగుతుంది. అయితే ఎండు ఫలాలు అలా కాకుండా శరీరానికి స్థిరమైన శక్తిని అందిస్తాయి. ఇవి రక్తంలో చక్కెర స్థాయిలు అకస్మాత్తుగా పెరగకుండా మళ్లీ పడిపోకుండా నియంత్రిస్తాయి. ఒకటి, జీర్ణక్రియ మరియు పోషణ. ఎండు ఫలాలలో ఫైబర్, పీచు పదార్థం మరియు ఆరోగ్యకరమైన కొవ్వులు పుష్కలంగా ఉంటాయి. ఇవి జీర్ణక్రియను నెమ్మదింపజేసి చక్కెర రక్తంలో నెమ్మదిగా కలిసేలా చేస్తాయి. దీనివల్ల మన ప్రేగులలోని ఆరోగ్యకరమైన బ్యాక్టీరియా వృద్ధి చెంది పోషకాలు శరీరానికి సంపూర్ణంగా అందుతాయి. రెండు, మానసిక ఏకాగ్రత. నిత్యం ఎండుఫలాలు తీసుకోవడం వల్ల మెదడు పనితీరు మెరుగుపడుతుంది. ఇది మీ మానసిక ఏకాగ్రతను మరియు దృష్టిని, ఫోకస్ను పెంచడంలో అద్భుతంగా పనిచేస్తుంది. మూడు, కండరాల పుష్టి మరియు గుండె ఆరోగ్యం. బలమైన కండరాల నిర్మాణానికి మరియు కండరాల క్షీణతను తగ్గించడానికి ఇవి తోడ్పడతాయి. అలాగే ఇందులోని యాంటీఆక్సిడెంట్స్ గుండె సంబంధిత వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు మీ మిత్రులతో షేర్ చేయండి. మరిన్ని ఆరోగ్యకరమైన మరియు ఆసక్తికరమైన వీడియోల కోసం Krishna's Tranquil Minds ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.